బ్రహ్మముహూర్తం అన్న పేరు వినంగానే ఆధ్యాత్మికత, ఏదో తెలియని ఒక కొత్తదనం, ఉత్సాహం ప్రతి ఒక్కరి మదిలో మెదులుతుంది. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి నా బ్రహ్మముహూర్తం పూజా రొటీన్ అంటే తెల్లవారుజామున 3:30 గంటల నుంచి నా పనులు ఎలా స్టార్ట్ అవుతాయి, వీటితో పాటు నా అటామిక్ హ్యాబిట్స్ని మన వ్యూవర్స్ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఖచ్చితంగా చెప్పగలను 200% ఈ వీడియో లేడీస్కి మాత్రమే కాదు, ఇంట్లో జెంట్స్ అయినా సరే, స్టూడెంట్స్ అయినా, వర్కింగ్ పీపుల్ అయినా సరే, అంతెందుకు ఇంట్లో మనకు 3 సంవత్సరాలు నిండిన పిల్లలకు కూడా హెల్ప్ అవుతుందని. మార్నింగ్ టైం అరౌండ్ 3:30 అవుతుంది. ఎగ్జాక్ట్గా అలారం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా నా డేని ఇలా స్టార్ట్ చేసుకుంటాను. లేచిందే లేడీకి పరుగన్నట్లుగా కాకుండా ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా లేచిన తర్వాత చక్కగా ముందుగా మన ఇష్టదైవాన్ని తలుచుకొని మన రోజును ప్రారంభించాలి. అన్నింటికంటే ముందుగా చేయవలసింది మన బెడ్ని సెట్ చేసుకోవడం. మన బెడ్షీట్స్ కానీ బెడ్ స్ప్రెడ్స్ కానీ వీటన్నిటిని నీట్గా ఆర్గనైజ్ చేసి పక్కన పెట్టుకోవడం. దీంతోనే మనకు ఆర్గనైజింగ్ కానీ ఒక ప్లానింగ్ అండ్ ఫోకస్ ఇక్కడ నుంచి మనకు రోజంతా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. నా బ్రషింగ్ అండ్ ఫేస్ వాష్ చేసుకుని ఫ్రెష్ అయిన తర్వాత ముందుగా పూజగది డోర్ ఓపెన్ చేసి చక్కటి చిరునవ్వుతో స్వామి అమ్మవార్లను పలకరించడం అంటే నాకు చాలా ఇష్టం. తెల్లవారుజామున ఇలా నిద్ర లేచిన తర్వాత ముందుగా మెయిన్ ఎంట్రన్స్ని ఓపెన్ చేస్తాను. ఏంటో ఎప్పుడూ positive vibrations, positive vibes, positive energy అని చెప్తూ ఉంటారని అనుకుంటారు, కానీ ఆ పాజిటివ్ థాట్స్ ఎప్పుడూ కూడా మనం పెట్టే యాక్షన్స్ వలన పాజిటివ్ రిజల్ట్స్ని తీసుకొస్తాయనడంలో ఎటువంటి డౌట్ లేదు. అటు ఇటుగా చూసుకుంటే ఒక 15 to 20 minutes house క్లీనింగ్కి కేటాయిస్తాను. మనం మామూలుగానే తెల్లవారుజామున పూజను చేసుకోవాలంటే చాలామందికి ఉండే సందేహం ఇది. ఇంట్లో వాళ్ళు పడుకుని ఉంటారు కదా, వాళ్ళు నిద్రపోతూ ఉంటే డిస్టర్బెన్స్ అవుతుంది, మనం క్లీనింగ్ ఎలా చేయాలి అని. పిల్లలు పడుకున్న ఆ మాస్టర్ బెడ్రూమ్ని వదిలిపెట్టి మిగిలిన రూమ్స్ అన్నింటినీ క్లీన్ చేసేసుకుంటాను. డేలో మనకు ఖాళీగా ఉంటాం కదా, వాళ్ళు నిద్రలేచి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక ఆ టైంలో ఆ రూమ్ని మాప్ చేసేసుకుంటాను. మన ఇంట్లో కంఫర్ట్ అండ్ మన కన్వీనియంట్ బట్టి మన పనులన్నీ కూడా మనం ప్లాన్ చేసుకోవాలి.
ఇక్కడ వ్యూవర్స్కి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. వీడియో చూస్తూ ఉన్నారు కదా, నెగిటివ్ మైండ్ సెట్తో కానీ లేకపోతే స్ట్రెస్తో కానీ అస్సలు చూడకండి. ఎందుకంటే ఇది ఒక మోటివేషన్ని, ఒక ఇన్స్పైరింగ్గా ఉండాలి అన్న ఉద్దేశంతో క్రియేట్ చేసింది. రూమ్స్ అన్నింటినీ క్లీన్ చేసేసి లివింగ్ రూమ్లో కార్పెట్ని కూడా వేసేసి అన్నీ కూడా సెట్ చేసేసుకుంటాను. ఇప్పుడు టైం అరౌండ్ 4 o'clock అవుతూ ఉంది. ఇక స్నానం చేసి రెడీ అయిన తర్వాత పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక ఇప్పుడైతే చక్కగా ముందుగా నుదుటిన కుంకుమ పెట్టుకుని నా పనులన్నీ కూడా పూజవి ముఖ్యంగా మొదలు పెడతాను. ఇవన్నీ కష్టమైన పనులు నేను మాత్రమే చేసేస్తున్నాను, ఏదో గొప్పగా చెప్పట్లేదు. కానీ మనం చేసే చిన్న చిన్న పనులే, ఆ మంగళకరమైన పనులే మనకు ఎంతో పాజిటివిటీని తీసుకొస్తాయి. పూజను చేసే సమయంలో మనం ధరించిన వస్త్రాలు, అది చీరైనా సరే, డ్రెస్ వేసుకుంటున్నామా, ఇవి కూడా మన డ్రెస్సింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. మన ఇంట్లో ప్రత్యేకంగా పూజను చేసుకుంటున్నప్పుడైనా లేకపోతే గుడికి దేవాలయానికి వెళ్ళినప్పుడైనా ఇలా చీరను కట్టుకుంటే ఆ పాజిటివిటీ కూడా మనకు యాడ్ అవుతుంది. దీని గురించి క్లియర్గా ఇంకా వీడియోలో మాట్లాడతాను. అయితే దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ఈ 2 months చూసుకుంటే నా లైఫ్ ఎలా చేంజ్ అయిపోయిందో, అసలు ఎలా గడిచాయో రోజులు అసలు మాటల్లో చెప్పలేను. అంత హెక్టిక్గా అనిపించింది. ఇద్దరు పిల్లలకి కూడా viral ఇన్ఫెక్షన్స్ అండ్ నాకు కూడా ఫీవర్, త్రోట్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ కంటిన్యూస్గా చూశాను. మనకు బాగోలేకపోవడం పక్కన పెడితే పిల్లలకి ఏదైనా అయితే మనస్సంతా ఏదో కదిలించేసినట్లు అయిపోతుంది. అసలు ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం కూడా చాలా కష్టమే. కానీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూశాను. ఇది కూడా ఒక భాగం అని అనుకొని ముందడుగు వేశాను. అలోన్గా ఉన్నప్పుడు ఒకరికి బాగోలేకపోతేనే చాలా కష్టం హ్యాండిల్ చేయడం. అలాంటిది ఇద్దరికీ ఒకేసారి రావడం, ఆ టైంలోనే నాకు హెల్త్ డౌన్ అవ్వడం, నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఎవ్వరికీ రాకూడదు. ఇంకా ఈ 2 months పీరియడ్లో నేను గోత్రూ అయిన ఆ సిచ్యువేషన్స్ అన్నింటినీ క్లియర్గా చెప్పుకోలేను కదా. వీటన్నింటినీ మేనేజ్ చేస్తూ స్ట్రాంగ్గా ముందుకెళ్ళగలిగాను అని అంటే ఖచ్చితంగా స్వామి అమ్మవార్ల దయే అని చెప్పాలి. అందుకే ఇంతకు ముందు క్లియర్గా చెప్పాను, ఇది జస్ట్ వీడియోలో చూస్తున్నది మీరు ఒక 40 to 50% మాత్రమే. ప్రతిదీ మన పర్సనల్ థింగ్స్ అందరికీ షేర్ చేయాలని లేదు, చెప్పుకోవాలని లేదు. ఈ జస్ట్ ఒక 50% చూసి జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు కదా. సో ఈ డిస్టర్బెన్సెస్లో నా డైలీ రొటీన్ ఏదైతే ఉంటుందో అది కూడా చేంజెస్ జరిగాయి అండ్ డిస్టర్బ్ కూడా అయింది. ఎప్పుడైనా సరే అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మన రెస్పాన్సిబిలిటీస్ ముఖ్యంగా పిల్లల విషయంలోనైనా ఇంట్లో వాళ్ళ విషయంలోనైనా మనం ప్రియారిటీగా తీసుకోవాల్సి ఉంటుంది. పర్సనల్గా ఎవరికైనా సరే ఏదో ఒక రోజు మనం అనుకోకుండా ఇలా జరిగిందని అనుకుంటే పర్లేదు, కానీ మంత్స్ టుగెదర్ ఇలా ఉంటే ఖచ్చితంగా డైలీ రొటీన్ని మిస్ అవుతున్నామన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక్కో రోజు అనిపించేది అసలు నేను చేయగలనా, ఎలా చేయగలను, అసలు ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా కంటిన్యూస్గా రన్ అయ్యేవి. చెప్పాలంటే ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోయేదాన్ని. కాకపోతే ఇవన్నీ మనకే కాదు కదా, ఇంతకంటే కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా మోర్ రెస్పాన్సిబిలిటీగా మనం ఉండాలి, ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోగలం అన్న మైండ్ సెట్తో మాత్రమే ముందుకు వెళ్ళగలిగాను.
ఇంకొక విషయం చెప్పాలంటే వాటన్నింటినీ మీ ముందు పెట్టి ఏదో సింపతినో లేకపోతే ఏదో గెయిన్ చేయాలన్న ఆలోచన ఎప్పుడూ ఉండదు. అండ్ ఇంకొక విషయం కూడా, ఇక్కడ చూపిస్తున్నంత కూల్గా లైఫ్ ఉంటుందని ఎవ్వరూ అనుకోకూడదు. మనస్సులో చెప్పుకోలేనంత బాధ, ఎంత కష్టం ఉన్నా సరే నేను ఇష్టంగా చేసుకునే, ఓపిక్గా ఓర్పుతో చేసుకునే పని ఏదైనా ఉంది అంటే అది పూజ మాత్రమే అని చెప్పగలను. లైఫ్ అంటేనే రకరకాల ప్రాబ్లమ్స్, మనకెంత డిస్టర్బెన్సెస్ ఉన్నా సరే చక్కగా మన డైలీ రొటీన్ లైక్ కుకింగ్ కావచ్చు, పిల్లల కేర్ విషయం కావచ్చు, వీటి మీద మన ఫోకస్ ఉండాలి. అలా కాకుండా ఈ కష్టాలన్నీ మనకే, అసలు ఏ పని చేయాలనిపించట్లేదు, మనసు బాగోలేదని ఏదీ చేయకుండా కూర్చుంటే అవ్వదు కదా. మోటివేట్ అయ్యి ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మైండ్ని డైవర్ట్ చేసుకోవాల్సిందే. ఆ డైవర్ట్ చేసుకునే విధానం ఒక్కో పర్సన్కి ఒక్కో రకంగా ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నట్లు నేను పూజను చేసుకుంటున్నాను కదా, అందరూ ఇలానే చేసుకోవాలి, ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయని నేను అనట్లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాట్లు ఉంటాయి, వాళ్ళకి ఇష్టమైన పనులు ఉంటాయి. డైవర్ట్ చేసుకోవడానికి ఎన్నో రకాలుగా మనం ముందుకు వెళ్ళొచ్చు. ఉన్న సిచ్యువేషన్స్లో నా కాన్ఫిడెన్స్ పెరగాలన్నా, నా ఫోకస్ ఒక్కదానిపై ఉండాలన్నా సరే ఖచ్చితంగా నాకు బలంగా నేను నమ్మేది స్వామి అమ్మవారిని పూజించే విధానంతో మాత్రమే నేను పొందుతాను. ప్రత్యేకంగా స్వామి అమ్మవార్ల ఆరాధనకైనా మెడిటేషన్కైనా సరే నేను ప్రిఫర్ చేసే టైం బ్రహ్మముహూర్తం. చక్కగా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండదు. మన ఫోకస్ ఖచ్చితంగా మనం దేని మీద అయితే పెట్టాలనుకుంటున్నామో దాని మీద ఖచ్చితంగా నిలపగలం. ఆ టైంలో మనం పీల్చే గాలి స్వచ్ఛంగా ఉంటుంది, మన ఆలోచనలు కూడా అదే విధంగా ఉంటాయి. కొద్దిసేపు అలా పూజలో గడిపిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో మనసుకు మాత్రమే తెలుస్తుంది. దాదాపు మీరు చూసుకుంటే 4 గంటలకు పూర్తయ్యాయి కదా ఇంటి పనులన్నీ కూడా. ఆ తర్వాత మ్యాక్సిమం టైం ఒక 45 మినిట్స్ అయినా సరే పూజలో కూర్చోవడానికి ఇష్టపడతాను. లైక్ ధ్యానం చేసుకోవడం కానీ, పూజలో పఠించాల్సిన మంత్రాలు కానీ, వీటి మీద నా ఫోకస్ ఉంటుంది. ప్రస్తుతం చూసుకుంటే కనుక విశేషంగా వారాహి అమ్మవారి నవరాత్రులు మనకు నడుస్తూ ఉన్నాయి కదా. చక్కగా ఉదయాన్నే అలాగే సాయంత్రం వెళ్ళిన 2 పూట్లా కూడా ఇంట్లో ధూపాన్ని వేసుకుంటాను. నాకు ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి చక్కగా నైవేద్యాలను కానీ, పండ్లను కానీ, లేకపోతే ఏమీ లేదు అంటే తప్పనిసరిగా నేను అమ్మవారికి సమర్పించేది బెల్లం పానకం. అందులోనూ మనకు మిరియాల పొడి వేసి సమర్పిస్తే కనుక అమ్మవారికి చాలా ప్రీతికరం. అది ఒక డిసిప్లైన్ టైం టేబుల్ లాగా తెల్లవారుజామున అలాగే సాయంత్రం వేళ పూజ సమయానికంటే ముందుగా అన్నీ కూడా సిద్ధం చేసుకొని చక్కగా ఆ సమయాన్ని ఎంత వీలైతే అంత అమ్మవారితో గడపడానికి నేను ఎక్కువగా ఇష్టపడతాను. పూజను ఆచరించడం కానీ, పూజకి ముందుగా కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవడం, ఇవేవైనా సరే మనం ఓర్పుతో చేసుకోవాల్సి ఉంటుంది. హడావిడిగా పరిగెట్టి చేసే పనులు కాదివి.
ఈ నవరాత్రులు 9 రోజులు కూడా నేనంటూ నాకు కొన్ని నియమాలను పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంట్లో ఉన్న పరిస్థితులు, నాకు పిల్లలు ఇంపార్టెంట్ కదా, వాళ్ళకి కేర్ తీసుకుంటూ సింపుల్గా నేను ఎలా చేసుకోగలనో ఆ పద్ధతినే ఫాలో అవుతూ ఉన్నాను. మామూలుగా అయితే నవరాత్రులు అనగానే చక్కగా అఖండ దీపాన్ని అలాగే కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజను ఆచరిస్తాము. ప్రత్యేకంగా అమ్మవారికి ఈ నైవేద్యాలను ఒక్కొక్క రోజు చేసి పెడతాము. అలా కాకుండా వీలైనంత వరకు అమ్మవారికి ఏదో ఒక నైవేద్యాన్ని చేసి పెడుతూ ఉంటాం కదా. అయితే ఈసారి నవరాత్రులను చేసుకోగలనా, చేసుకోకపోయినా పర్వాలేదు, నాకు ముందు పిల్లలు ఇంపార్టెంట్ అనుకున్నాను. కాకపోతే అమ్మవారి దయ నా మీద ఉందనే చెప్పాలి. ఇంత కష్టపడుతూ ఉన్నావు కదా, ఒకవైపు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి ఆరోగ్యం సహకరించకపోయినా చాలా ఓపికగా చేసుకున్నావు, ఈ పూజను కూడా చేసుకో అన్నట్లుగా అమ్మవారే చెప్పి పిల్లలకు కూడా చూసుకుంటే చక్కగా ఇద్దరు కూడా ఇప్పుడు బాగున్నారు. నవరాత్రులు మొదలైన రోజు కూడా ఆ రోజు చూసుకుంటే మధ్యాహ్నం వరకు అసలు దిక్కు తోచని స్థితిలో ఉన్నాను. చేసుకోగలనా లేదా ఇలాంటి సందేహాలు ఎన్నో చెప్పాలంటే, కాకపోతే నాకు ఒక మార్గనిర్దేశాన్ని చూపించి ఈ విధంగా ఈ రూట్లోనే నువ్వు వెళ్ళు, చక్కగా చేసుకో అని అమ్మవారు స్వయంగా చెప్పి నా దగ్గర చేయించుకున్నట్లుగానే అనిపిస్తుంది. ప్రత్యేకంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారికి అఖండ దీపాన్ని ఆ 9 రోజులు వెలిగించుకోకపోయినా ఖచ్చితంగా అది నేను సాయంత్రం వెలిగించిన దీపం మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా వెలిగే విధంగా చూసుకుంటాను. అసలు తెల్లవారుజామును కూడా ఇందాక వీడియోలో చూసినట్లయితే అలా వెలుగుతూనే ఉంది దీపం కూడా. ఇక సాయంత్రం వేళను కూడా చక్కగా ఇంట్లో దీపారాధన, అమ్మవారికి పానకం నైవేద్యంగా సమర్పించి ధూపాన్ని సమర్పించుకోవడం. ఇక ప్రత్యేకంగా అమ్మవారికి బీజాక్షరాలతో మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రాన్ని పఠించడం, ఎన్నిసార్లు పఠించాలి ఏంటి అన్నది మన సంకల్పంపై ఆధారపడి ఉంటుంది, అది మన భక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఎన్నిసార్లు పఠిస్తే ఏదో జరిగిపోతుంది, లేకపోతే ఇలాగే పూజ చేయాలి, ఈ నైవేద్యాలని సమర్పించాలి, ఇలా అలంకరించాలని నేను ఎప్పుడూ చెప్పను. ఎవరి స్తోమత ఎవరి శక్తి మేరకు వారు చక్కగా చేసుకోవచ్చు. పూజ అయ్యి అటు ఇటుగా మార్నింగ్ 5 o'clock అవుతుంది. ఇక బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్, అలాగే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. సో ఈ పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా స్టార్ట్ చేసేసుకుంటాను. ఇకపోతే సాయంత్రమే ముగ్గును వేసుకోవడం, ఇన్ని పనులు మేనేజ్ చేయడం అంటే మనం కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే దాని ప్రకారం మన ప్లానింగ్ కూడా ఉండాల్సి ఉంటుంది. ఎర్లీగానే కుకింగ్ స్టార్ట్ చేసుకున్నాను కదా, ఇంకొక వైపున నీహాన్ కూడా లేపి చదివిస్తూ ఉన్నాను. సో ఇన్కంప్లీట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చేయించడం కానీ, ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని చెప్పడం కానీ, ఎర్లీ మార్నింగ్ తను లేచి తన పనులు చేసుకునే విధంగా ఇప్పటి నుంచి కొంచెం కొంచెం ట్రైన్ చేస్తూ ఉన్నాను. ప్రతి పేరెంట్కి ఉంటుంది వాళ్ళ పిల్లలు ఇలా ఉండాలి, చెప్పిన మాట వినాలి, మంచిగా చదువుకోవాలి, అన్నింటిలో ఫస్ట్ ఉండాలని. ఇవన్నీ ఉండాలంటే ఖచ్చితంగా గుడ్ మేనర్స్ చాలా అవసరం.
పిల్లల విషయంలో ఏదో ఒక్క రోజులో అయిపోతుంది అన్న భ్రమ నుంచి మనం బయటకు రావాలి. ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాల్సింది వాళ్ళ డైలీ రొటీన్పై. గ్రాటిట్యూడ్ని మెల్లమెల్లగా వాళ్ళల్లో మనం ఇన్కార్పొరేట్ చేయాలి. దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ప్రతిరోజు వీలైతే కనుక వాళ్ళని త్వరగా నిద్రలేపి తెల్లవారుజామునే బుక్స్ చదివించడం కానీ, లేకపోతే ఇలా మనం పూజను చేసుకున్నా సరే అందులో వాళ్ళను కూడా కూర్చోబెట్టి ఆ మంత్రాలను చిన్న చిన్నవిగా చెప్పించడం, ఇవన్నీ కూడా వాళ్ళల్లో గ్రాటిట్యూడ్ని డెవలప్ చేస్తాయి. పిల్లల్లో కూడా స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఈ వీడియో ప్రతి కేటగిరీకి ఉపయోగపడుతుందని. వాళ్ళల్లో కూడా ఫోకస్, కాన్ఫిడెన్స్, వాళ్ళు ఏదైనా ఆన్సర్ చెప్పడంలో కానీ తప్పైనా ఒప్పైనా అది పక్కన పెడితే కాన్ఫిడెంట్గా చెప్పగలిగే ధైర్యం కూడా వాళ్ళల్లో ఏర్పడుతుంది. ఇప్పుడున్న సొసైటీలో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మన పిల్లలకి నేర్పించడం. ఈ ఇంప్రూవ్మెంట్స్ అన్నీ కూడా మెల్లమెల్లగా వాళ్ళలో మనం చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. నేహా కూడా రెడీ అయిన తర్వాత అసలు చక్కచక్క తన పనులు తను చేసేసుకొని రెడీ అయిపోతుంది. ఇక రెడీ అయిన తర్వాత ఫస్ట్ పూజ గదిలోకి వెళ్ళి చక్కగా స్వామి అమ్మవార్లకి నమస్కరించుకొని తను స్కూల్కి వెళ్తూ ఉంది. చాలామందిలో చూస్తూ ఉన్నాం పిల్లల్లో over confidence and insecurity feeling, possessiveness చాలా ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. అయితే ఇది ఎక్కడి నుంచి వస్తుంది అన్న విషయానికి వస్తే దీనికి రూట్స్ పేరెంట్స్ అనే చెప్పాలి. ఎవరైనా రిలేటివ్స్ గురించైనా, ఫ్రెండ్స్ గురించైనా, పక్క వాళ్ళ గురించైనా వాళ్ళ దగ్గర నెగిటివ్గా మాట్లాడడం కానీ, వాళ్ళు ఇలా చేసుకున్నారు, వాళ్ళు అలా చేసుకున్నారు, మనం కూడా తీసుకోవాలి, మనం కూడా ఇలా చేయాలి అన్న థాట్స్ ఏవైతే ఇన్కార్పొరేట్ చేస్తూ ఉన్నారో ఇవే మెల్లమెల్లగా వాళ్ళల్లో కూడా ఆ నెగిటివ్ మైండ్ సెట్ని డెవలప్ చేస్తాయి. పిల్లలు మామూలుగా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటారు కదా, ఇలాంటి టైంలో different mind set of people ఉంటారు. వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, వాళ్ళతో ఎలా మనం మెలగాలి, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా వాళ్ళకి నేర్పించాలి. మన డే ప్రొడక్టివ్గా ఉండాలంటే మనం చేసే పని అంతే ప్రొడక్టివ్గా ఉండాలి. ఖచ్చితంగా దీనికి ప్లానింగ్ అవసరం అని చెప్పాను కదా. ముందు రోజే మీరు చూసుకుంటే కనుక హాల్లో అన్ని థింగ్స్ని ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం కానీ, చిన్న చిన్న పనులు పిల్లలకు కూడా చెప్పేస్తాను, వాళ్ళ థింగ్స్ని వాళ్ళే పెట్టేసుకుంటారు. సో ఇకపోతే మిగిలినవన్నీ సర్దుకోవడం కానీ, ఇక మార్నింగ్ లేచి ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేసుకునే విధంగా అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటాను. ఈవెన్ లంచ్ బాక్సెస్ కానీ ఇవన్నీ వాష్ చేసుకొని రెడీగా బాటిల్స్తో సహా పెట్టుకోవడం అన్నీ కూడా పర్ఫెక్ట్గా మనం ముందు రోజు ప్లాన్ చేసుకుంటే కనుక ఏం చేయాలి ప్రిపరేషన్, మనకు బ్రేక్ఫాస్ట్ అయినా సరే లంచ్ బాక్స్కైనా వీటన్నిటిని ఆలోచించుకోకుండా చక్కగా మనం మార్నింగ్ ఇవన్నీ కూడా ఎలాంటి తొందర లేకుండా చేసుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇడ్లీ చట్నీ. ఇక లంచ్ బాక్స్కి అయితే వెజ్ పులావ్ చేశాను. సో కొన్ని వెజిటేబుల్స్ ఆలు అండ్ క్యారెట్ ఇవన్నీ యాడ్ చేసి మసాలా గ్రైండ్ చేసుకొని సింపుల్, ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయకుండా ప్లెయిన్గానైనా టేస్టీగా ఉండే విధంగా పిల్లలు ఇష్టంగా తినే విధంగా చూసుకుంటాను. కనిష్క అయితే నిద్రపోతూ ఉంది. తనకు ఇంకొంచెం రెస్ట్ కావాలి, తన టైర్డ్నెస్ తగ్గి రికవరీ అవ్వడానికి టైం పడుతుందని తననైతే స్కూల్కి పంపించట్లేదు. ఇక ప్లాన్ చేయాలన్నమాట ఎప్పటి నుంచి పంపించాలో.
కనిష్కకు సంబంధించి ఒక చిన్న షార్ట్ పోస్ట్ చేశాను కదా, అప్పుడున్న సిచ్యువేషన్ అయితే చాలా అసలు బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నాను నేనైతే, ఏదో తెలియని బాధ అన్నమాట. సో అలా పోస్ట్ చేసిన తర్వాత చాలామంది మన వ్యూవర్స్ కన్సర్న్ చూపించారు, హెల్త్ ఎలా ఉంది కనిష్కకని ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నారు చెప్పాలంటే ప్రతి షార్ట్లో కూడా. సో she doing well అండి. ఇప్పుడు చాలా చాలా అంటే చాలా సఫర్ అయింది అసలు. సో ఈ కోల్డ్ ఇన్ఫెక్షన్స్ ఇంకేం లేదు. అయితే ఆ షార్ట్ చూసిన తర్వాత చాలామంది క్లోజ్డ్ వన్స్ కాల్ చేసి కనిష్కకి ఏమైంది సంధ్య అని అడుగుతూ ఉంటే, అలా ఒక చిన్న ఫోన్ కాల్ అయినా మనకి ఎంత స్ట్రెంగ్త్ని ఇస్తుందో కదా. అమ్మవారి దయ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటే ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. కాల్స్ చేయలేని వాళ్ళు పర్సనల్ మెసేజెస్ చేసి కూడా అడిగారు. సో వాళ్ళందరికీ కూడా రిప్లైస్ ఇస్తూ ఉన్నాను. కమెంట్స్ కూడా చూసుకుంటే ఒకానొక టైంలో అసలు రిప్లై కూడా ఇవ్వలేకపోయాను. బట్ ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట, నాకు ఎంతవరకు అవుతుందో అంతవరకు. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాలి, లాస్ట్ నేను ప్రీవియస్ పోస్ట్ చేసిన వీడియోకి కమెంట్స్ టర్న్ ఆఫ్ అయ్యాయన్నమాట. అసలు వన్ డే కంప్లీట్గా కమెంట్స్ అన్నీ ఉన్నాయి, కానీ నెక్స్ట్ డే చూసుకుంటే అది కూడా చూసే పరిస్థితి లేదు, టైం కూడా లేదు చెప్పాలంటే. సిచ్యువేషన్ చెప్పాను కదా, మన వ్యూవర్ ఒకరు అడిగారనమాట, సంధ్య గారు ఏమైంది కమెంట్స్ ఆఫ్ చేశారు అని. అప్పుడు చూసుకుంటే అసలు టెక్నికల్ ఇష్యూ ఏంటి ఎక్కడ అని సెర్చ్ చేసుకుంటే అప్పుడు తెలిసిందనమాట. దాంట్లో మ్యాక్సిమం వీడియో కనుక మీరు చూస్తే కనిష్క బర్త్డే సెలబ్రేషన్స్ ఎక్కువగా కిడ్స్ ఉన్నారు కదా, సో పాలసీస్ అండ్ టర్మ్స్ ప్రకారం పిల్లల సేఫ్టీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఏంటంటే యూట్యూబే అలా చేసిందనమాట. సో కమెంట్స్ని టర్న్ ఆఫ్ చేయడం. సో కొద్దిగా టెన్షన్ అనిపించినా సరే బట్ it's okay, ఒక వీడియోకే కదా అని నేను లైట్ తీసుకున్నాను. ఒకవైపు చూసుకుంటే వీడియోస్ పోస్ట్ చేసి కూడా చాలా రోజులైంది, ఇంకొక వైపున కమెంట్స్ ఆఫ్ చేశారేంటని మన వ్యూవర్స్ కంగారు పడతారు కదా, అందుకే ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేశాను అంతే. ఇక నేహాని కిందన డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇదైతే నా ఫేవరెట్ టైం అని చెప్పచ్చు. గార్డెన్లో టైం స్పెండ్ చేయడం అంటే అసలు ఒక థెరపీ అనే చెప్పాలి. ఇక బాల్కనీ గార్డెన్ విశేషాల్లోకి వెళ్ళిపోతే అసలు మీరు చూస్తే గనక మోస్ట్లీ అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే ఉంటాయి. వీటన్నింటికి ఎక్కువ ఎండ అవసరం లేదు. కాకపోతే నా బాల్కనీలో ఏంటంటే సన్ రైజ్ బాగా పడుతుంది. చెప్పాలంటే మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటుందన్నమాట. సో ప్లాంట్స్ కావాల్సినంత సన్లైట్ అయితే వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నది ఇందాక చూపించాను కదా, లీవ్స్కి సైడ్న ఒక చిన్న సీడ్స్ లాగా వచ్చి దాని నేమ్ వచ్చేసరికి ఆ ప్లాంట్ది మదర్ ఆఫ్ మిలియన్స్ అని లేకపోతే మదర్ ఆఫ్ థౌజండ్స్ అని అంటారనమాట. ఆ సీడ్స్ నుంచే మనకు ప్లాంట్స్ అన్నవి ప్రోపగేట్ అవుతాయన్నమాట, బోల్డ్ అని చెప్పాలంటే థౌజండ్స్లో. సో మనం ఎలా ప్రోపగేట్ చేసుకుంటా ఉన్నది అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ ఒక పిక్ కూడా యాడ్ చేస్తాను, దానికి రిఫరెన్స్గా ఇలా ఉంటుందన్నమాట అది. ఇది ఒక విధంగా చెప్పాలంటే సక్లెంట్స్ కిందకే వస్తుంది. చూడ్డానికి చాలా యూనిక్గా చాలా క్యూట్గా అనిపిస్తుంది. నాకు అనుకోకుండా ఎవరో ఇచ్చారో ఏదో అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు, కాకపోతే ఇప్పటికీ ఉందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న మనీ ప్లాంట్ పెద్ద పెద్ద లీవ్స్ ఉన్నాయి కదా, ఇది ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ కనిష్కతో పాటు వెళ్ళినప్పుడు మనీ ప్లాంట్ క్రీపర్ ఒకటి పెద్దది తీసుకొచ్చి దాన్ని కట్ చేసి ప్రోపగేట్ చేస్తానని చెప్పాను కదా. ఆ చిన్న గ్లాస్ బాటిల్లో ఉన్న వాటికి వచ్చిన ఆ ట్విగ్స్ అన్నీ కూడా కట్ చేసి మళ్ళీ గ్లాస్ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసి అలా పెంచుతూ ఉన్నాను అనమాట. ఇవి మనీ ప్లాంట్ వచ్చేసరికి ఈజీగా గ్రో అవుతుంది వాటర్లో కూడా. మనం కటింగ్స్ అన్నీ అట్లా అట్లా పెంచుకుంటూ పోవడమే. ఇంకా ఎస్పెషల్లీ ప్లాంట్స్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసినా సరే కమెంట్స్లో చాలామంది అడుగుతూ ఉంటారు, ప్లాంట్స్ని ఏవేవి పెంచుకోవాలి ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వీడియోలో షేర్ చేయండి, లెంతీ వీడియో సపరేట్గా చేయండి ప్లాంట్స్ గురించి అని. బట్ డెఫినెట్గా ఫ్యూచర్లో ఒక రిఫ్రెషింగ్ వీడియోతో మీకు షేర్ చేయాలనుకుంటున్నాను.
పంచతంత్ర కనిష్కు, ఇది ఎవరు చేశారు ఇట్లా? నువ్వేనా బంగారు తల్లి? అనిమల్ టైల్స్ ఉంటాయి తెలుసా దీంట్లో? Crows build their nest in a large banyan tree. What tree it is? Banyan.
Large banyan tree.
Yeah, banyan tree. It's very large, Kanishka. In a hole of
Cobra take all eggs.
cobra will take all the eggs. Yes. In a hole of the same tree lived black cobra.
Look at his.
Yeah, look at his eyes. Oh my God.
Look at his.
It's very scary, Kanishka.
Look at his
Teeth.
teeth.
Yeah.
It's so sharp.
It's so sharp. Yes.
Here also.
Stricken crows approached their friend, a jackal who lived nearby. Where is Kanishka?
<laughs>
So the soldiers threw sticks and stones at the crow, Nana. The alert crow avoided them with ease. He flew slowly to allow the soldiers to follow him, thus leading them into the forest, Neha. ఫారెస్ట్లోకి తీసుకెళ్ళిపోయిందంట సోల్జర్స్ని, స్లోగా ఎస్కేప్ అయ్యి, right?
Golden necklace.
Yes. So that
Cobra take it.
Cobra woke up to the loud noise made by the crows and came out of the hollow. He was surprised to see the necklace, Kanishka. Why crows dropped the necklace near the snake, Kanishka?
I don't know.
You got their plan?
No.
What their plan is?
No.
So, what will happen if a necklace is near the snake? Soldiers will come and what soldiers will do?
Arrest!
Attack.
Attack.
Attack the cobra with the sticks. Yeah. So, like that, they can defeat the cobra, powerful cobra, right? Yeah.
Next page.
Moral of the story is, a powerful enemy can be defeated with a clever plan. Who made that plan, Kanishka? Who made that plan? Who made that plan? Clever plan. Who made?
Clever.
Who is the clever here? What is that?
Clever.
Jackal.
Jackal.
Yeah.
Kanishka ఈరోజు నిద్ర లేట్గా లేచింది. లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయించి ఇక్కడ ఇద్దరం కూర్చొని స్టోరీ టైం అనమాట. సో తను లేచే ముందే లంచ్ అది ప్రిపేర్ చేసేసాను. జస్ట్ ఆ టైంకి లంచ్ టైంకి ఆలూ ఫ్రై చేసేసాను అంతే. అండ్ లంచ్ ఫినిష్ చేసిన తర్వాత కొద్దిసేపు పడుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు రెస్ట్ తీసుకుంటాను. నిద్ర వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా కొద్దిసేపు అయినా అలా రెస్ట్ తీసుకోకపోతే, మళ్ళీ రీసెట్ చేసుకోకపోతే మళ్ళీ యాజ్ యూజువల్ ఈవినింగ్ వర్క్స్ ఉంటాయి కదా. సో ఈవినింగ్ స్నాక్గా అయితే పిల్లలకి మనం ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా సరే వాళ్ళ లంచ్ బాక్స్లోకి ఏదైనా స్పెషల్గా పంపించాలి హెల్తీ వేలో అని అనుకుంటాము. లేకపోతే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్ రెగ్యులర్గా కాకపోయినా వీక్లో ఒక 2 to 3 times అన్న ప్లాన్ చేసుకుంటాం కదా. సో అలాంటి వాళ్ళకి డీప్ ఫ్రైస్ అవి ఇష్టం లేదు, హెల్దీ వేలో పిల్లలకి పెట్టాలనుకుంటే this is the best option. Taste కూడా అద్భుత అని చెప్పచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా ఇంగ్రీడియంట్స్ అంతా కూడా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. మనకు అటుకులు ఉంటాయి కదా, వాటిని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. అండ్ దాంతోపాటు 2 బాయిల్డ్ పొటాటోస్ తీసుకున్నాను. దాన్ని మ్యాష్ చేసుకొని మనకి ఇంకా నార్మలే ఆనియన్స్ అని, కొత్తిమీర, ఇంకా గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి ఇవన్నిటిని కూడా చాప్ చేసేసుకొని ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. సో కట్లెట్స్, టిక్కీస్ అంటాం కదా, ఆ షేప్లో చేసేసుకొని మనం షాలో ఫ్రై చేసేసుకోవడమే. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, అసలు ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది. ఇక సాయంత్రం పూజ విషయానికి వస్తే చెట్లో శంకుపూలు వచ్చాయన్నమాట. వాటినే తీసి అమ్మవారికి పెడుతూ ఉన్నాను. అసలు ఆ సంతోషాన్ని అయితే మాటల్లో చెప్పలేము. ఇంట్లో మనకు చిన్న మందార పువ్వు వచ్చినా సరే ముందుగా మల్లెపువ్వు అయినా సరే అమ్మవారికి పెట్టాల్సిందే. అదొక తృప్తి అనిపిస్తుంది మనసుకి. సో ఇదన్నమాట తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం అంటే 3:30 గంటల నుంచి మొదలై సాయంత్రం అటు ఇటుగా 7:30 అవుతూ ఉంది. సో ఇలా రోజంతా గడిచిందనమాట. దీన్ని మీ అందరితో పాటు షేర్ చేసుకున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తూ అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.